మీ ఆచారాల్లో ఉందేమో కానీ మా ఆచారాల్లో లేదయ్యా, మా ఆచారాల్లో లేదిలా. అర్థమవుతుందా? 25 ఏళ్ళ నా తమ్ముడు, 25 ఏళ్ళ నా తమ్ముడు ఇంకా పెద్ద మనిషి కాలేదయ్యా, పెద్ద మనిషి కాలేదు. ఇది నిజం, ఇది పచ్చి నిజం. మీకు కూడా తెలిసే ఉంటుంది కదయ్యా. పెళ్లి చూపులకు వచ్చిన మీరందరూ కూడా పెద్ద మనుషులే కదయ్యా. పెద్ద మనిషి కానీ పిల్లోడికి ఎలా పెళ్లి చేస్తారయ్యా? ఎలా పెళ్లి చేస్తారు? అర్థమవుతుందా? డాక్టర్ కూడా చూపించి ఉండాంలే, మందులు వాడుతున్నాడు. ఈ సంక్రాంతికి మా తమ్ముడు పెద్ద మనిషి అవుతాడులే అయ్యా, పెద్ద మనిషి అవుతాడు. అప్పుడు మాట్లాడుకుందాం పెళ్ళి గురించి. అర్థమవుతుండదా మీకు? చూడమ్మి, నువ్వు ఈ కూల్ డ్రింక్ తాగేసి వెళ్ళు. అర్థం.